యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. శాంతి సంతోషం పాప క్షమాపణ సదా యేసులో దొరుకున్. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. కొంతకాలంబే ఈ లోకము అంతాలో కనబడి మాయామగును. కొంతకాలంబే ఈ లోకము అంతాలో కనబడి మాయామగున్. చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరి సంతసముగా ఇచ్చు నిత్య సుఖముల్. చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరి సంతసముగా నిత్య నిత్య సుఖముల్. శాంతి సంతోషం పాప క్షమాపణ సదా యేసులో దొరుకున్. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. సకల సంపదలు ఆస్తులు యున్నన్ సకలంబు ఒకనాడు సమసిపోన్. సకల సంపదలు ఆస్తులు యున్నన్ సకలంబు ఒకనాడు సమసిపోన్. సర్వంబు నీవే అని మోసపోకు, సర్వం నీకు ప్రభువే నమ్ము. శాంతి సంతోషం పాప క్షమాపణ సదా యేసులో దొరుకున్. చేరువారి కోరువారికి అనుగ్రహింపబడు.